పెన్షన్ పంపిణీ చేయకుండా వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీపై విష ప్రచారం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఆరోపించారు. ఎన్టీఆర్ జిల్లా నందిగం పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ చేయకుండా వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీపై విష ప్రచారం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఆరోపించారు. ఈ సందర్భంగా సౌమ్య మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఎందుకు పెన్షన్లు పంపిణీ చేయడం లేదని ప్రశ్నించారు. పెన్షన్ల పంపిణీ విషయంలో ఉద్దేశపూర్వకంగా చంద్రబాబుపై తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఎండీఓ కార్యాలయాలకు క్రెడిట్ అయిన పెన్షన్ లబ్ధిదారులను క్యూలైన్లో నిలబెట్టి పంపిణీకి ఎందుకు జాప్యం చేస్తున్నారని అన్నారు. వాలంటరీ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు పెన్షన్లు 4000కు పెంచి నేరుగా ఇంటి వద్దనే అందిస్తామని తంగిరాల సౌమ్య ఈ సమావేశంలో తెలియజేశారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ పెన్షన్స్ మీద ఈ ప్రభుత్వం ఏ విధంగా ఒక ఫేక్ ప్రచారం చేస్తుందో, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మీద విష ప్రచారం చేస్తుందో గత కొన్ని రోజులు చూస్తున్నాం. కావాలని మరి వాలంటీర్ వ్యవస్థ బాబు గారు తీసేశారు పెన్షన్స్లోని. మరి మీ కింద సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, ఎందుకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ ఇప్పించట్లేదు? అదేవిధంగా బాబు గారు ఎక్కడా కూడా వాలంటీర్ వ్యవస్థని పెన్షన్ ఈ ఎలక్షన్ టైంలో తీసివేయాలని చెప్పలేదు. అది ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ నియమావళి, ఎలక్షన్ కోడ్ నియమావళిని బట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షనర్స్కి మరి పంపిణీ చేయొద్దని చెప్పి సాక్షాత్ ఆ రోజు ఎలక్షన్ కమిషనర్ గారే స్వయంగా ప్రకటన చేశారు. మరి దీన్ని ఎందుకు బాబు గారి మీద విష ప్రచారం చేస్తున్నారు? అదేవిధంగా ఈ రోజు లైన్లో నుంచున్నారు పెన్షన్స్ అందరూ. మరి ఎండిఓ ఆఫీస్లో ఆల్రెడీ క్రెడిట్ అయ్యింది పెన్షన్, మరి ఎందుకు ఇంకా పంపిణీ చేయట్లేదు? కావాలని ఆపి అది మళ్ళీ తెలుగుదేశం పార్టీ చేసిందిగా తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేయటానికి కావాలని డిలే చేస్తున్నారండి. ఇది మేము తిప్పి కొడుతున్నాం. మేము ఆర్డీఓస్కి ఇప్పుడే చెప్పాము, ఆల్రెడీ క్రెడిట్ అయింది కాబట్టి మీరు వెంటనే విడుదల చేయండి అని చెప్పాము. దయచేసి పెన్షనర్స్ కూడా ఈ అసత్య ప్రచారాలు నమ్మొద్దండి. అదేవిధంగా బాబు గారు పదే పదే చెప్తున్నారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము. రేపు బాబు గారు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోకి వచ్చాక ఫస్ట్ పెన్షన్ 4000, అది కూడా డైరెక్ట్ గా మీ డోర్కే వచ్చేస్తుంది వాలంటీర్ వ్యవస్థ ద్వారా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.